నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఒక భారతీయ మహిళ మీద మనం చూసుకుంటే యాసిడ్ దాడి అయితే జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం పొట్టకూటి కోసం కువైట్కు వెళ్ళిన ఓ మహిళ పైన మనం చూసుకుంటే కువైట్ యజమాని యాసిడ్ దాడి చేసి పిచ్చాసుపత్రిలో చేర్పించడం జరిగింది. ఆసుపత్రి సిబ్బంది ఫోన్ ద్వారా బాధితురాలు కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. అలాగే కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం కాకినాడ జిల్లా యు కొత్తపండి మండలం పొన్నాడకు చెందిన కాకాడ లక్ష్మి భర్త మృతి చెందడంతో ఉపాధి కోసం రెండు నెలల క్రితం వైఎస్ఆర్ కడప జిల్లాకు చెందిన ఒక ఏజెంటు ద్వారా కువైట్కు వచ్చారు. కువైట్లోని ఒక ఇంట్లో పని చేయాలని నూట యాభై దినార్లు జీతంగా ఇస్తారని చెప్పి ఒప్పందం జరిగింది. ఉద్యోగంలో చేరాక యజమాని మనం చూసుకుంటే వంద దినార్లు మాత్రమే ఇవ్వడంతో లక్ష్మి గారు వారినైతే ప్రశ్నించడం జరిగింది. జీతం నూట యాభై దినార్లని చెప్పారు, మీరేమో వంద దినార్లే ఇస్తూ ఉన్నారని చెప్పేసి. దీంతో వారు ఆగ్రహంతో ఊగిపోయి ఆమె పైన యాసిడ్ పోసి ఆ పైన ఆమెకు మతిస్థిమితం లేదని చెప్పేసి పిచ్చాసుపత్రిలో చేర్పించారు. ఈ ఘటన జరిగి పది రోజులు అవుతూ ఉండగా బాధితురాలు లక్ష్మి గారు కొంచెం కోలుకున్న తర్వాత ఆసుపత్రి యాజమాన్యానికి జరిగిన విషయం చెప్పడంతో వారు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధితురాలి పాస్పోర్టు ఇంటి యజమాని దగ్గర కువైటి దగ్గర ఉండడంతో అయితే కేసు వెనక్కి తీసుకుంటేనే మేము పాస్పోర్టు ఇస్తామని చెప్పి ఆ యొక్క కువైటీ అయితే ఏడిపిస్తూ ఉన్నాడు. ఏం చేయాలో తెలియక ఆమె పిచ్చాసుపత్రిలో మగ్గిపోతూ ఉంది. ఏజెంటును సంప్రదిస్తే డబ్బులు డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పి కుటుంబ సభ్యులు చెబుతూ ఉన్నారు. ప్రభుత్వం స్పందించి లక్ష్మి గారిని స్వగ్రామానికి పంపేలా చర్యలు తీసుకోవాలని కుటుంబ సభ్యులు కోరుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ కూడా స్పందించి ఆ యొక్క ఆసుపత్రికి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకొని లక్ష్మి గారిని క్షేమంగా ఇండియాకు పంపించి అలాగే యొక్క కువైట్ యజమాని పైన తగిన చర్యలు తీసుకొని ఆమెకు నష్టపరిహారం చెల్లించే విధంగా ఇండియన్ ఎంబసీ చర్యలు తీసుకోవాలని చెప్పి మనం అందరం కోరుకుందామన్నా. కువైట్లో ఇటీవల కాలంలో ఇటువంటి దారుణాలు ఎక్కువైపోయాయి. కొన్ని బయటికి వస్తూ ఉంటే మరికొన్ని బయటికి రాకుండా అయిపోతూ ఉన్నాయి. అలాగే ఈమె గురించి మరింత సమాచారం తెలిసిన తర్వాత మీకు తెలియజేస్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.